అందరికీ నమస్కారం. Welcome to S R K News. Big T V మరియు సాయి స్ఫూర్తి హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ డేవిడ్ రాజు, డాక్టర్ పాపోలు సీతాభారతి ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి స్ఫూర్తి సీఈఓ గూడా విజయరాజు మాట్లాడుతూ తాళ్లపూడి మండలంలో చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేయడం జరిగిందని అన్నారు. అలాగే పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించి జాగ్రత్తలు తెలియజేయడం జరిగిందన్నారు. అంతేకాకుండా తాళ్లపూడిలో ఉన్న సాయి స్ఫూర్తి హాస్పిటల్లో ఎన్టీఆర్ ఆరోగ్య సేవలు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అని అన్నారు. గజ్జరం గ్రామ పంచాయతీలో ఈ వైద్య సేవలను నిర్వహించారు. కార్యక్రమంలో గజ్జరం సర్పంచ్ గండి రాంబాబు, పంచాయతీ సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బిగ్ టీవీ నిర్వహించినటువంటి మెగా హెల్త్ క్యాంప్లో భాగంగా తాళ్లపూడి మండలం గజ్జరం గ్రామంలో పంచాయతీ ఆఫీసు వద్ద శ్రీ సాయి స్ఫూర్తి హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడమైనది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోగులు సరైన అవగాహన లేక వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళకోకుండా ఇంటి దగ్గరే ఉండి అనేక రోగాల బారిన పడుతున్నారు. అలా కాకుండా మేము ఈ ఈ రూరల్ ప్రాంతంలోకి వచ్చి ఉచిత రక్త పరీక్షలు అలాగే పరీక్షలు చేసి వారికి మెరుగైన వైద్యం కావాలనుకుంటే మరి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ సాయి స్ఫూర్తి హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది. అక్కడ మెరుగైన వైద్యం కావాలంటే సర్జరీలు కానివ్వండి, తర్వాత మిగిలిన కొంచెం హై వైద్య పరీక్షలు కానీ అక్కడ చేసి రోగులను ఉచితంగా చేసి పంపించడం జరుగుతుంది. ఈ గజ్జరం గ్రామంలో మరి సర్పంచ్ గంటి రాంబాబు గారు, అలాగే ఉప సర్పంచ్ శేషు గారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది. మరి దీన్ని సహకరించినటువంటి యాజమాన్యానికి, మరి ఇన్ని ఏర్పాట్లు చేసినటువంటి పంచాయతీ సెక్రటరీ వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పికిటీలు వారికి కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి నేను చెప్పేది ఏంటంటే, దాదాపు పోలవరం మండలం కానీ, గోపాలపురం మండలం కానీ, కొవ్వూరు మండలం కానీ, తాళ్లపూడి మండలంలో కానీ, దేవరపల్లి మండలంలో కానీ, చాగల్లు మండలంలో కానీ ఎటువంటి ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఏమీ లేవు. కేవలం తాళ్లపూడిలో మాత్రమే ఈ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఉంది. కాబట్టి దీనిని సద్వినియోగం చేసుకుని ఉచితంగా వైద్యం చేయించుకోవాల్సిందిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. Thank you, thank you.